దాంపత్య జీవితం ఆనందమయం కావడానికి పెళ్లి చేసుకునే వయసు కూడా ముఖ్యమైనదే. ఇంతకీ పెళ్లికి సరైన వయసేది అనే అంశం పెద్ద సందేహమే. అందుకే ఈ అంశంపై పరిశోధన చేసింది యూనివర్సిటీ ఆఫ్ ఉథా. దాంపత్య జీవితం ఆనందమయం కావడానికి, బంధం సుదీర్ఘకాలం సాగడానికి ఇరవై ఎనిమిది నుండి ముప్పై రెండు ఏళ్ల మధ్య వయసులో పెళ్లి చేసుకోవడం మంచిది అని ఈ వర్సిటీ పరిశోధకులు చెబుతున్నారు. ఎన్నో జంటల వైవాహిక జీవితంపై పరిశోధన చేసి ఇరవై ఎనిమిది నుండి ముప్పై రెండేళ్ల మధ్య వయసును పెళ్లికి ఉత్తమమైనదిగా నిర్ధారించారు పరిశోధకులు. ఈ వయసులో ఉండగా పెళ్లిళ్లు చేసుకున్న వాళ్ల మధ్య విభేదాలు వచ్చే అవకాశాలు తక్కువని ఉథా వర్సిటీ అధ్యయనకర్తలు పేర్కొన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో జంటలకు సంబంధించిన డాటాను పరిశీలించి చూడగా ఈ వయసులో ఉండగా పెళ్లి చేసుకున్న వారు విడాకులు తీసుకున్నది చాలా తక్కువ శాతమని అధ్యయనంలో పేర్కొన్నారు. ముప్పై రెండు దాటాక పెళ్లి చేసుకున్న వారిలో విడాకులు తీసుకోవడం అధికంగా ఉందని వీరు గణాంక సహితంగా పేర్కొన్నారు. అయితే తమ అధ్యయనం పూర్తిగా గణాంకాల ఆధారమని, ఖచ్చితంగా అదే వయసులో పెళ్లి చేసుకోవాలని కాదు, అర్లీ ట్వంటీస్లో పెళ్లి చేసుకుని హ్యాపీగా వైవాహిక జీవితాన్ని సాగించే వాళ్ళు కూడా లెక్కలేనంత మంది ఉన్నారని పరిశోధకులు వివరించారు. గణాంకాల ప్రకారం మాత్రం ఇరవై ఎనిమిది నుండి ముప్పై రెండు మధ్యన పెళ్లి ఉత్తమమని పేర్కొన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంట్రెస్టింగ్ అనిపిస్తే షేర్ చేయండి. మా నుంచి వచ్చే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.